Hello buddies, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా. ఈ పన్నీర్ బటర్ మసాలా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దానికోసం ఒక బిర్యానీ ఆకు, కొంచెం కస్తూరి మేతి, మూడు ఇలాచి, నాలుగు లవంగాలు, అలాగే కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం ముక్కలు, ఒక తెల్లగడ్డ ఒలిచి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఆనియన్ మటుకు సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా పన్నీరు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని క్యూబ్స్లా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే Amul fresh cream half cup తీసుకున్నాను. ఇప్పుడు పన్నీర్ బటర్ మసాలా చేసేసుకుందాము. దానికోసం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ నెయ్యి, టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఇలాచి, లవంగాలు, ఆనియన్స్, అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, బాదం పప్పులు వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. వన్ మినిట్ అలా మిక్స్ చేసుకుంటే చాలు, ఆనియన్స్ మరీ బాగా ఫ్రై అవ్వక్కర్లేదు. తర్వాత టమాటాలు అనేది వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ టమాటాలు రెండు బాగా ఫ్రై అయ్యాయి. కొంచెం కలర్ చేంజ్ అయింది అనుకుంటే ఇంకా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసేసుకొని బాగా పేస్ట్ అనేది చేసేసుకున్నాను. చూసారు కదా ఇలాగా. తర్వాత అదే కడాయిలో one spoon oil, one spoon నెయ్యి వేసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని బిర్యానీ ఆకు ఒకటి వేసేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాక మిక్సీకి పట్టుకున్న పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. దాంట్లో వన్ గ్లాస్ వాటర్ అనేది వేసుకొని ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కస్తూరి మేతి క్రష్ చేసి వేసుకున్నాను. ఇలా అన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకున్నాను. తర్వాత అమూల్ ఫ్రెష్ క్రీమ్ అనేది హాఫ్ కప్ వేసేసుకున్నాను. దాంతోపాటు జీడిపప్పులు కొన్ని వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. అలాగే పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా సాల్ట్ అనేది వేసేసుకున్నాను వన్ టేబుల్ స్పూను. లాస్ట్లో కొత్తిమీర అనేది వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ప్లేట్ పెట్టేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది బాయిల్ చేసుకున్నాను. So finally restaurant style paneer butter masala ready. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.